గ్రామ పంచాయతీలకు నెల రోజుల్లోగా నిధులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశారు. లేని పక్షంలో హైదరాబాద్లో నూతన సర్పంచులతో భారీ పరేడ్ నిర్వహిస్తారని హెచ్చరించారు. Karimnagar పార్లమెంటు పరిధిలో గెలిచిన 108 మంది బీజేపీ మద్దతుదారులైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులను బండి సంజయ్ సన్మానించారు. బీజేపీ మద్దతుదారులు గెలిచిన 108 గ్రామాలను రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దుతారని కేంద్ర మంత్రి ప్రకటించారు. ఇందుకోసం ఎంపీ లాడ్స్ నిధులతో పాటు సిఎస్ఆర్ నిధులను కేటాయిస్తారని హామీ ఇచ్చారు. గ్రామాలకు నిధులు వచ్చే వరకు బీజేపీ పోరాడుతుందన్నారు బండి సంజయ్.
వీళ్ళిద్దరికంటే మెయిన్ చాలా ఇంపార్టెంట్ గ్రామ అభివృద్ధి జరగాలంటే ఎవరు ముఖ్యం? వార్డు మెంబర్స్ ముఖ్యం. వాళ్ళు కూడా కష్టపడి గెలిచారు వాళ్ళు కూడా. కాబట్టి వాళ్ళు కూడా గట్టి అందరూ చెప్పండి, వాళ్ళ వద్ద కూడా శుభాకాంక్షలు, అభినందనలు. వీళ్ళ ముగ్గురు ముగ్గురే, దీనిలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది కాదు. సర్పంచ్గిరి చేయాలంటే ఉప సర్పంచ్ సహకారం ఉండాలి. ఉప సర్పంచ్ సర్పంచ్ కరెక్ట్గా పనిచేయాలంటే వార్డు సభ్యుల యొక్క సహకారం కావాలి. కాబట్టి మీ ముగ్గురు కలిసి ఉంటేనే ఆ గ్రామానికి అభివృద్ధి అనేది సాధ్యం. ఎక్కడ బీజేపీ సర్పంచ్ అయితే అక్కడ ఉప సర్పంచ్ కూడా మనవాడే అయితే ఈజీగా పాలన ఉంటుంది మనకు. లేకుంటే సర్పంచ్ ఒకటి చెప్తే ఉప సర్పంచ్ ఇంకోటి చెప్తాడు, ఉప సర్పంచ్ ఇంకోటి చెప్తే వార్డు మెంబర్ ఇంకోటి చెప్తారు.